అదిగో అక్కడి నుంచి, ఇదిగో ఇక్కడి నుంచి జనసేన అధినేత pawan kalyan గారు పోటీ చేస్తున్నారంటూ గత 2 నెలలుగా లెక్కలేని కథనాలే వచ్చాయి. భీమవరం అని ఒకసారి, గాజువాక నుంచి మరొకసారి, అబ్బే ఆ రెండు కాదు, అసలు ఎమ్మెల్యేగా కాదు, ఇంకోసారి ఎంపీగా పోటీ చేస్తున్నారని ఇంకా 1-2 వార్తలు వచ్చేశాయి. సీన్ కట్ చేస్తే పిఠాపురం అసెంబ్లీ నుంచి పోటీ చేసినట్లు స్వయంగా పవన్ కళ్యాణే ప్రకటించేసి ఇన్నాళ్ళుగా నెలకొన్న సస్పెన్స్కు, పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టేశారు. అయితే పిఠాపురం నుంచి పవన్ ఎందుకు పోటీ చేస్తున్నారనే దానిపై కాస్త నిశితంగా పరిశీలిస్తే పెద్ద కథే ఉందని తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా పిఠాపురం వేదికగా ఏం చేసినా వ్యూహాత్మకంగానే ముందుకెళ్లి వస్తున్నారు. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం అసెంబ్లీ స్థానాల నుంచి పవన్ పోటీ చేయగా 2 స్థానాలను ఓటమి పాలయ్యారు. ఎక్కడ తేడా జరిగింది, ఏం జరిగింది అనేది ఇప్పుడైతే ప్రస్తుతం. ఇక ఈసారి కూడా ఓడిన చోట నుంచే గెలవాలని, అప్పుడే ఆ కిక్కు వేరుగా ఉంటుందని, అయితే గాజువాక లేకుంటే భీమవరం నుంచి పోటీ చేస్తానని మొదటి ప్రచారం జరిగింది. దాదాపు అదే విషయాన్ని పార్టీ కీలక నేతలు అంగీకరించారు కూడా. అయితే పవన్ సడన్గా తన వ్యూహాన్ని మార్చేసి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్లు ప్రకటించేశారు. అయితే ఎక్కడి నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా పవన్ భారీ మెజారిటీతో గెలుస్తారని సర్వేలో తేలడంతో ఎక్కడి నుంచి పోటీ చేయడానికి పవన్ మొగ్గు చూపారని తెలుస్తోంది. మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు 91,000 ఉన్నాయి. ఇది పెద్ద ప్లస్ పాయింట్ అని, పవన్ భారీ విజయానికి ఎలాంటి డోకా ఉండదని స్థానికంగా ఉన్న కాపు నేతలు చెబుతున్నారు. పైగా కాకినాడ రూరల్ జనసేన ఖాతాలోకి వచ్చింది. ఇక్కడ నుంచి పంతం నానాజీ పోటీ చేస్తుండడం, ఇక కాకినాడ ఎంపీ సీటు కూడా జనసేనకి ఖరారు కావడంతో పవన్ పిఠాపురం నుంచి పోటీ చేస్తే ఆ ప్రభావంతో అన్ని జనసేన ఖాతాలోకి పడతాయని పార్టీ పెద్దల ఆలోచనట.